హాయ్ అండి అందరికీ. ఈరోజు ఇంట్లోనే ఎంతో సింపుల్ అండ్ టేస్టీ ఈజీగా ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం కొంచెం ఆయిల్ని వేసుకుందాం. ఇందులోకి ఒక 2 ఎగ్స్ని వేసేద్దాం. ఇలా వేసేసిన తర్వాత అడుగంటకుండా కంప్లీట్గా మనం గంటతో కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేద్దాం. ఇలా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేదాకా ఉంచుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు, కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని వేసేద్దాం. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం రైస్ని కూడా వేసేద్దాం. ఇలా రైస్ అంతా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా తిప్పుతూ కలుపుతూ ఉంటేనే ఫ్రైడ్ రైస్ చాలా టేస్టీగా వచ్చింది. ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ని హైలోనే పెట్టుకోవాలి. హైలో పెట్టి బాగా తిప్పుతూ ఉండాలి. ఇందులోకి కొంచెం కారం అండ్ కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా టేస్ట్ కోసం వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కంప్లీట్గా కలుపుకోవాలి. రైస్ మంచిగా ఫ్రై అవ్వాలి. సో అప్పుడే టేస్ట్ మంచిగా వచ్చింది. చూసారు కదండి, చాలా వరకు కలర్ మారిపోయింది. నేనైతే సాస్లు ఏమీ యాడ్ చేయట్లేదు, అలా చేయకుండా ఉంటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంది. ఇందులోకి కొంచెం కొత్తిమీరని వేస్తున్నాను టేస్ట్ కోసం. ఫైనల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని ఫాలో అయిపోండి. Like, share and subscribe to my channel.